నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం తోపుచర్ల గ్రామంలో భూ వివాదంతో కేసాని వెంకన్న కుటుంబ సభ్యులపై సొంత కుటుంబానికి చెందిన కేసాని లక్షమయ్య మరియు అనుచరులు దాడికి దిగారు. ఈ నేపథ్యంలో కేసాని వెంకన్న కుటుంబ సభ్యులపై కళ్లల్లో కారం చల్లి కర్రలతో దాడి చేయగా తీవ్ర గాయాలు కావటంతో వెంటనే మిర్యాలగూడలో ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. ఈ సందర్భంగా మిర్యాలగూడ ప్రభుత్వ ఆస్పత్రిలో ప్రథమ చికిత్స అనంతరం మీడియాతో బాధితులు మాట్లాడుతూ, గత మూడు నెలలుగా మా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడుతూ ఈరోజు మాపై కళ్లల్లో కారం చల్లి కర్రలతో దాడి చేశారని వాపోయారు. మాపై అమానుషంగా దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని మీడియా ముఖంగా పోలీస్ వారికి విన్నవించుకుంటున్నామని తెలిపారు.
మహేష్ సన్నా వెంకన్న, మా తోపుచర్ల గ్రామం, మాడుగులపల్లి మండలం, నల్లగొండ జిల్లా. గత రెండు నెలలుగా మా బాబాయ్, మా చిన్నమ్మ ఇద్దరు మా నా మా అమ్మని మా నాన్నని రెండు నెలలుగా టార్చర్ చేస్తూ వ్యవసాయ భూముల కాడ మమ్మల్ని మా నాన్నని నెలన్నర క్రితం మా నాన్నని కొట్టడం జరిగింది. మూడు రోజుల క్రితం మా అమ్మని కొట్టడం జరిగింది. నేను హైదరాబాద్లో ఉంటాను. మొన్న నైటు హుటాహుటిన మా అమ్మని కొట్టిన అనేసరికి నేను వచ్చిన. నిన్న పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడితే విను వినకోకుండా వెళ్ళిపోయాడు. భూమి మొత్తం పడవ పెడతామని చెప్పాడు. ఆయన మాట మీద మేము ఇంటికి వెళ్ళాము. పెద్ద మనుషులు కూడా సరే ఆడు ఆడే పోతుండు, నిలబడట్లేడు, సర్లే పోయినాక మాట్లాడుకుందాం, ఏదైనా ఏదైనా నిలబడి చేద్దాంలే అని చెప్పడం జరిగింది. ఈరోజు నేను మార్నింగ్ బైరెడ్డి పెద్దంజిరెడ్డి ఇంటి దగ్గర గాలి మిషన్ దగ్గర బండికి గాలి మిషన్ పెట్టిస్తుంటే ట్రాక్టర్ తీసుకొని వెళ్తుంటే నేను మా నాన్న దగ్గర కళ్ళు కని వెళ్తుంటే ఆ పత్తి చేను దగ్గర పత్తి చేను పీకనీకి వెళ్ళిండు. నేను ఎందుకు పీకుతున్నావు, నిన్న భూమి మొత్తం పడవ పెడతామని చెప్పినాం కదా, నువ్వే అన్నావు కదా, నీ నోటితో నువ్వే ఈ రోజు మళ్ళీ ఎందుకు పీకుతున్నావు, ఏదన్నా ఉంటే పెద్ద మనిషి ట్రాక్ ట్రాక్టర్ ఆపడం జరిగింది. ట్రాక్టర్ ఆపితే మాడుగులపల్లి నివాసి ఒకరు డ్రైవర్గా తీసుకొస్తే ఆయనని ఆయన వద్దంటే ట్రాక్టర్ దిగిండు. ఈయన దౌర్జన్యంగా మా బాబాయి మా నాన్న కాలు మీదకి ఎక్కించడం జరిగింది. నన్ను పక్కా పొలంలో మా పెద్దనాన్న కేసాని కృష్ణ గారి పొలంలోకి నెట్టడం జరిగింది ఆయన ట్రాక్టర్తో. ఆపిన ఆపినాక కూడా కొద్దిగా దూరం వెళ్ళి వాళ్ళ వైఫ్కి కాల్ చేసి, కేసాని పుష్ప అని ఆమె వైఫ్కి కాల్ చేసి ఆమె కర్రలు కారం కర్రలు తీసుకొని రమ్మని పిల్లలు తన భార్యని చెప్తే వాళ్ళు వచ్చి తీసుకొచ్చారు. దౌర్జన్యంగా మా మీద కళ్ళల్లో కారం చల్లి నా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. నన్ను తల మీద మూడు దెబ్బలు కొట్టిర్రు. ఇది ఇది కూడా ప్రూఫ్, కళ్ళల్లో కారం కారం తెచ్చిన ప్రూఫ్ ఇది. వాళ్ళు కర్ర కర్రతో దాడి చేసిర్రు, ట్రాక్టర్తో తొక్కిచ్చిర్రు.